సెప్టెంబర్ ఐదవ తారీఖు మదర్ టెరీసా వర్ధంతి సందర్భంగా మనందరం ఇక్కడ సమావేశమై ఉన్నాము మానవతావాది మన పద పంతొమ్మిది వందల ఆరు పదో తారీఖు పదో పదిలో మత్సవన్యాలు జన్మించిన మదర్ తెరీసా సేవ చేయాలనే సంకల్పంతో భారతి రావడం జరిగింది కోల్కతాలోని కుస్తోగులకు అనాధ అనాథులకు అండగా నిలిచి మిషనరీస్ ఆఫ్ చారిటీ అనే సంస్థను స్థాపించి ఎనలేని సేవను నిస్వార్థంగా చేయడం జరిగింది మనది కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆవిడ సేవా సంస్థలు ఎన్నో ఎంతో మందికి సహాయాన్ని అందిస్తున్నాయి ఆవిడ ప్రేమతో ఏ సహాయం చేసినా ప్రేమతో చిన్న పనులైనా కానీ గొప్ప ప్రేమతో చేయొచ్చు అని చెప్పినటువంటి మహా మానవతావాది ఇట్లాంటి మనం ప్రపంచ దేశాలు కూడా ఆవిడకి నోబుల్ బహుమతి అట్లాగే మన భారతదేశం భారతరత్నా ఇచ్చి గౌరవించుకున్నాము ఆమె కొనసాగించినటువంటి సేవా వర్గాన్ని మనం కొనసాగించే మనం అర్పించే నిజమైన నివాళిగా మనం మనం చేస్తాం థ్యాంక్ యూ మదర్ తెరిసా జయంతి సందర్భంగా ఈ రోజు నర్సరావుపేట సెంటర్ లో ఉన్నటువంటి మరి మదర్ తెరీసా విగ్రహానికి పూలమాలలేసి ఈ రోజు ఆమెకి నివాళు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో మనకి ముఖ్య అతిథిగా చిలకనూరుపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ అయినటువంటి మరి సతీష్ చంద్ర గారు రావటం కూడా నిజంగా మా కాంపౌండర్ నర్స్ మన మిత్రా సర్వీస్ సొసైటీ వారికి నిజంగా కూడా ఎంతో గర్వంగా ఉంది ఎందుకంటే ఒక సామాజిక సేవ చేయాలంటే మంచి సంకల్పంతో ప్రపంచ దేశాలు కూడా ఈ రోజు అందరూ కూడా సేవ చేస్తున్నారు అంటే ఆ మహనీయురాలను స్మరించుకుంటూ ఆ సేవాన్ని మరి అందరూ కూడా పెంపొందించుకొని ఈ కార్యక్రమాలు సేవా పత్రాలు చేయడం జరుగుతుంది నిజంగా పాటించే తెగల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని చెప్పేసి ఎంతో మందికి ఆమె చేసినటువంటి సూక్తులు ఈ రోజు చాలా మంది కూడా స్వచ్ఛందంగా సేవా సంస్థలు అడుగుతున్నారు అంటే దానికి ప్రధాన కార్యకురాలు తెలిసా అని కూడా మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే ఈ రోజు మనం గుడికెళ్ళినా బరికెళ్ళి విజ్ఞానం నేర్చుకున్నా నిజంగా సమాజానికి మన వంతు ఏదో ఒకటి సేవ చేయాలి పది మందికి మనం ఇన్స్పిరేషన్ గా ఉండాలి అని చెప్పేసి మంచి సంకల్పంతో ఆ రాజు చేసినటువంటి సేవలు అది మనం ఎవరు తీర్చేటువంటిది కాబట్టి ఆ చేసినటువంటి సేవలు ఎవరు కూడా చేయలేనివి అయితే ఎంతో కొంత వరదా పట్టిగా మనం కూడా చేసి ఆ మహనీయురాలు యొక్క మార్గంలో కూడా మనం నడిచినట్లయితే నిజంగా ఈ సమాజంలో మనం పుట్టినందుకు ఎంతో కొంత భావం మంచి లక్షణాలు కలిగి ఉంటాయని చెప్పేసిన ఆలోచన కాబట్టి మద్ద తెరిసా కోరుకుంది ఒకటి ఈ సమాజంలో ఎవరైనా కానీ ఇబ్బందులు ఆరోగ్య ఇబ్బందులు కావచ్చు ఏదైనా సరే ఇబ్బందులు కలిగి ఉన్నట్టయితే వారికి మనవంతుగా సహాయం అందించేటప్పుడే నిజంగా అది ప్రజాసేవ అవుతుంది కాబట్టి ఆ యొక్క మహనీయుల్ని స్వచ్ఛంద సంస్థల వారే కాదు రాజకీయ నాయకులు కూడా మరి కంపల్సరీగా గుర్తు చేసుకోవాలి ఈ మహనీయురాలని ప్రపంచ దేశాలే మరి అందరూ కూడా ఆమె యొక్క సేవాభావాన్ని అందరూ కూడా అలవరిస్తుంటే కొందరు కూడా మర్చిపోవడం కూడా కొంచెం బాధాకరమైన విషయం కాబట్టి రాజకీయ నాయకులు అలానే మరి ప్రజా సంఘాల నాయకులు అలానే స్వచ్ఛంద సంస్థ పదవులు కూడా ఆమె యొక్క జయంతి వర్గంతులను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని అలానే ఈ రోజు టీచర్స్ డే టీచర్స్ డే అంటే మనందరం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది మరి జ్యోతిరాపులే కుటుంబాన్ని మరి జ్యోతిరాపులే గారు మరి జ్యోతిరాపులే గారు అలానే సాత్యపులే గారు ఎంతో మంది ఈ రోజు కూడా మరి విద్యాభ్యాసం అందించి మరి స్త్రీలు ఈ రోజు రాజకీయంగా ఆర్థికంగా ఉద్యోగంగా ఐఏఎస్ లు ఐపీఎస్ లు కాగలిగారంటే ఆ మహనీయుడు యొక్క తేగబలం మనందరికీ కూడా తెలుసు కాబట్టి అలాంటి మహిళా మూర్తుల్లో మనం గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తే సెలవు